ఆదిలాబాద్ జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షురాలు ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకులు పద్మశాలి సంఘానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మంచికట్ల ఆశమ్మ రాష్ట్ర నాయకులను ఘనంగా సన్మానించడం జరిగింది. మరియు వారికి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మంచికట్ల ఆశమ్మ గారు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి పద్మశాలి సంఘం జిల్లా నాయకులు మరియు పద్మశాలి సంఘం తాలూకా నాయకులు, పద్మశాలి సంఘం మండల నాయకులు, ప్రతి ఒక్క పద్మశాలి కుల బాంధవులు ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
ఎన్నికలో భాగంగా ఆదిలాబాద్ జిల్లాకు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గౌరవనీయులు సోదరుని మంచికట్ల ఆశం గారికి, ఈ కార్యక్రమానికి అభ్యర్థి ఎన్నికల బరిలో నిలబడ్డ అభ్యర్థి అయిన వల్లకాటి రాజ్ కుమార్ గారికి, ఈ కార్యక్రమానికి మహబూబాబాద్ జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు వేముల వెంకన్న గారికి, సూర్యాపేట జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు అప్పం శ్రీనివాస్ గారికి, వికారాబాద్ పద్మశాలి సంఘం అధ్యక్షులు కొల్లుమర్రి హరి గారికి, పటాన్చెరువు పద్మశాలి సంఘం అధ్యక్షులు
ఎన్నికల కమిటీ. మరి ఈరోజు పద్మశాలి తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ఎన్నికల సందర్భంలో మరి ఆదిలాబాద్కు విచ్చేసిన మన అభ్యర్థి వల్లకాటి రాజ్ కుమార్ గారికి మరి ఆదిలాబాదు ఎన్నికల ప్రచారంలో భాగంగా రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి మరి తను వెంట మేమున్నామంటూ మరి బాలరాజు అన్న అయితే అసలు చెప్పాలంటే 1 ఇయర్ తన జీవితాన్నే సంఘానికి అంకితం చేస్తున్న వ్యక్తి. ఆయనకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని కోరుతున్నాం. ఎందుకంటే రామసీనన్న గారికి వెంటుండి మరి ఆయన పోయినప్పుడు ఆయన అసలు వ్యవస్థాపకులు రామ శ్రీనివాస్ గారన్న అన్న చనిపోయిన వార్త విన్న తర్వాత మేమందరం చాలా బాధపడ్డాం. కానీ అన్న మాత్రము ఏడుపు ఒక నెల రోజులు బంద్ కాదు. కాబట్టి ఆయన ఆశయాల కోసం ఇలా తెలంగాణ రాష్ట్రంలో 26 జిల్లాల అధ్యక్షులు కూడా మరి రాజకుమార్ అన్న వెంట ఎందుకుంటున్నామంటే రామసీనన్న గారి ఆశయాలు నెరవేర్చుట కొరకే మరి మేమందరం ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఒక క్యాండిడేట్ ని నిలబెట్టాలని చెప్పి మరి ఆయనని గెలుపు కొరకు మన దగ్గరికి రావడం జరిగింది. మన కుల బాంధవులందరూ కూడా మరి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మళ్ళా అప్పం శ్రీనివాస్ అన్న గారు కూడా మరి తన సూర్యాపేట అధ్యక్షులు మరి వారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కిషోర్ అన్న మైపాద్ అధ్యక్షులు అంటే ఆదిలాబాదు ఎంతైతే దూరం ఉన్నదో మైపాద్ అంత దూరం. అంటే మేమిద్దరమే ఎన్నికల ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచిన వాళ్ళం ఇద్దరమే, వేముల వెంకన్న గారు ఆదిలాబాద్ నుంచి, నేను. కానీ వారు కూడా ఎందుకంటే ఆదిలాబాద్ ఎంత దూరమో తెలుసుకున్నాడు ఇప్పుడు. అక్క నువ్వు వస్తలేవు అని అంటే ఇప్పుడు అర్థమైంది అలా నా బాధ ఏందో. మరి వారు కూడా ఇక్కడికి వచ్చినందుకు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ కూడా పేరు పేరున, కిషోర్ అన్న, హరీష్ అన్న, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆదిలాబాద్ అంటే అడవుల జిల్లా. మరి ఆదిలాబాద్లో ఆశమ్మ ఎట్లా గెలిచింది అనేది మీకు ఇప్పుడు అర్థమైంది. నేను ఎంత కష్టంలో ఉన్నా కూడా హైదరాబాద్ ఫోన్ రామోజీ ఫోన్ చేసిందంటే వెంటనే కలుస్తుంది. ఇప్పుడు కొంచెం బాధ అనిపించి నేను రాలేకపోతున్నాను అన్ని మీటింగ్లకి. కానీ తప్పకుండా అన్నని గెలిపించడానికి మేము మా పద్మశాలి ఆదిలాబాద్ అందరూ కూడా పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం అన్నకు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి అన్న.
రాజ్ కుమార్ గారి నాయకత్వం, శ్రీ వల్లకాటి రాజ్ కుమార్ గారి నాయకత్వం, పద్మశాలీల ఐక్యత.
గుర్తుంచుకోండి, గుర్తు గుర్తుంచుకోండి. జై పద్మశాలి. వల్లకాటి రాజ్ కుమార్ అన్న గారి మగ్గం గుర్తుకే, మగ్గం గుర్తుకే, మగ్గం గుర్తుకే.
నాయకత్వం! మగ్గం గుర్తుకే, మగ్గం గుర్తుకే. పద్మశాలుల ఐక్యత, పద్మశాలుల ఐక్యత. జై మార్కండేయ, జై మార్కండేయ.
తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ఎలక్షన్ల ఎన్నికల ప్రచారంగా ఒక భాగంగా ఆదిలాబాద్ జిల్లా పట్టణానికి విచ్చేయడం జరిగింది. అట్టి పట్టణంలో శ్రీమతి మంచికట్ల ఆశమ్మ, మా ఏకైక ఆడబిడ్డ, ఆమె ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ సభకు ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇట్టి సమావేశంలో వివిధ మండలాలు, గ్రామాలు, తర్వాత పట్టణాలతో వచ్చి ఇక్కడ సమావేశం అందరి వారికి నా ధన్యవాదాలు. నేను టీఆర్పీఎస్ అధ్యక్షునిగా బరిలో ఉన్నాను. నా 18వ తారీఖు ఆగస్టు 24న ఉదయం 7 గంటల నుండి పోలింగ్ స్టార్ట్ అవుతుంది. 7 నుంచి 4 వరకు ఆగస్టు 18న పోలింగ్ ఏర్పాటు చేయడం అయింది పోలింగ్ కేంద్రాలు. ఆ పోలింగ్ కేంద్రంలో 7 నుంచి సాయంత్రం 4 గంటల వరకు మీకు ఎన్నికలు ఓట్లు వేసుకోవడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా మీరు ఓటర్లు అందరూ దయచేసి వివిధ మండలాల, గ్రామాలనైనా కొన్ని బూతులు ఏర్పాటు చేస్తాం. ఆదిలాబాద్లో నాలుగు బూతులు, ఆదిలాబాద్లో రెండు బూతులు ఏర్పాటు చేసాం. ఖచ్చితంగా మీకు ఓటు హక్కును వినియోగించుకొని నా అభ్యర్థిత్వాన్ని అయిన పడవ మగ్గం గుర్తుకు, సీరియల్ నంబర్ 2 మగ్గం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను. భారీ మెజారిటీతో నన్ను ఆదిలాబాద్ జిల్లా పద్మశాలి సోదరి సోదరులు అందరూ కలిసి నన్ను ఏకగ్రీవంగా ఓటు వేసి గెలిపిస్తారని కోరుతున్నాను.
ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.